28వ అధ్యాయం 17 వచనం.
వారు ఆయనను చూసి ఆయనకు మొక్కిరి గాని
28వ అధ్యాయం చదువురా.
28. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములకు శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులకు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిస్మాలు ఇవ్వండి.
కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామం వారికి బాప్తిస్మం ఇచ్చుచు.
మంచిది. మళ్ళీ తర్వాత చదువు. దేవుని యొక్క వాక్యం ఏంటంటే మాకు ఇచ్చిన అధికారం బాప్తిస్మాలు ఇవ్వడం. ఎలాగో తండ్రి, కుమారుని, పరిశుద్ధాత్మ నామం, త్రియేక దేవుని నామంలో బాప్తిస్మం ఇవ్వాలి. అయితే ఈరోజు మనం బాప్తిస్మాలకు వచ్చినాం. బాప్తిస్మం ఇచ్చే ముందు కొన్ని నియమాలు ఉంటాయి. ఇక్కడ కొన్ని ఒప్పుకునేవి ఉంటాయి. ఆ ఒప్పుదల ఏంటంటే, యేసు ప్రభువుని నీ సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తున్నావా? ఒప్పుకోవాలి, అంగీకరిస్తున్నావు. యేసు కల్వరి శిలువలో మానవాళి రక్షణ కొరకై ప్రాణం పెట్టాడని నువ్వు నమ్ముతున్నావా? ఆయన నమ్ముకుంటే పరలోకం చేరుతాను నమ్ముతున్నావా? యేసు ప్రభు నమ్ముకుంటున్నావు. యేసు ప్రభు వాక్యం ద్వారా, వాక్యం విని వాక్యం ద్వారా మాత్రమే నువ్వు నమ్ముతున్నావు. కానీ లేకపోతే నువ్వు బాప్తిసం తీసుకుంటే దేవుడు ప్రార్థనకు వస్తే నీకు ఎవరైనా డబ్బులు ఇస్తానని చెప్పారా? ఎవరు డబ్బులు ఇస్తానని నీకు ఆశ పెట్టలేదుగా. ఎవరు నిన్ను విలోబాలు పెట్టలా. మీ కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఎవరు నీకు ఎటువంటి ఒత్తిడి చేయలే. నువ్వే బాప్తిసం తీసుకుంటే నీ ఎంత నువ్వే సిద్ధపడ్డావు. పాస్టర్ గారు ఏమైనా ఇబ్బంది పెట్టారా? బాప్తిసం తీసుకోమని ఒత్తిడి చేశారా? విశ్వాసాలను ఒత్తిడి చేశారా? ఎవరు ఒత్తిడి చేయలే నిన్ను. నువ్వు సొంతంగా వాక్యం విని దేవుడు రక్షకుడని, యేసయ్య కాపాడుతాడని నమ్మి విశ్వసించి బాప్తిజాన్ని సిద్ధపడ్డావు. అయితే బాప్తిసం ఇవ్వటానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి. బాప్తిసం ఇచ్చేటప్పుడు, బాప్తిసం తీసుకున్నాక విగ్రహారాధన చేయకూడదు, చేయగా వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, సారాయి తాగకూడదు, కేడీలు మత్తులు సీట్ల పేకలు ఏంటి ఆడకూడదు, ఆడ అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. అర్థమైందా? యేసు ప్రభు రక్షకుడిగా నువ్వు అంగీకరించినందుకు నీ కుటుంబ సభ్యులందరూ నిన్ను ఎలేయొచ్చు. ఎలేసినా నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టకుండా నమ్ముతావా? రేపు యేసు ప్రభు నువ్వు మాదిగోల దేవుణ్ణి నమ్ముతున్నావు అని చెప్పేసి మిమ్మల్ని ఎలేయొచ్చు. అయినా కూడా నువ్వు నాకు చేసే దేవుడు కావాలి, ఆ రక్షకుడు నువ్వు నమ్మి నీ ప్రాణం పోయేంత వరకు యేసు ప్రభు రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తావు. ఈ నియమాలను పాటిస్తే ఇటువంటి చేయవు. కాబట్టి చూడండి, సంఘం ఎదుట ఆయన నోటితో ఆయన ఒప్పుకోండు. కాబట్టి ఆయన బాప్తిసం కోసం వచ్చిండు. ఎవరు ఆయన్ని బలబంది చేయలేదు, ఎవరిని ఆయన ప్రలోభ పెట్టలేదు, ఎవరు ఆయనకు డబ్బులు ఇవ్వలేదు, సంఘం కూడా ఒత్తిడి చేయలేదు. ఆయన ఆయనే దేవుని వాక్యం విని యేసు దేవుడని, యేసు మా కోసం ప్రాణం పెట్టిండని రక్షకుడిని నమ్మి విశ్వసించి ఆయన బాప్తిసం తీసుకుంటున్నాడు. కాబట్టి మరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి, ఇప్పుడు చదువు మా మాట, ఇందా చదువు మాట చదువు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయండి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించుదునో వాటన్నిటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెనని బోధించుడి.
ఇదిగో
ఇదిగో ఏ సమయం వరకు నేను మీతో సదాకాలం ఉంటున్నాను.
నేను మీతో సదాకాలము కూడా ఉన్నానని.
మార్కు సువార్త 16:16 చదువుమా. మార్కు సువార్త 16:16.
నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగు.
నమ్మిన వారి వల్ల ఈ సూచకలు జరుగును. కాబట్టి ఈరోజు నువ్వు నమ్మి బాప్తిసం తీసుకుంటున్నావు, ఈ సాక్ష్యం ఇచ్చినావు. కాబట్టి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ఈ రెండు చేతులు ముక్కులో పెట్టుకో. ఇగో ముక్కులో నీళ్ళు బాప్తిసం. దేవుడు మరి నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిసం ఇస్తున్నా.
నేడే రక్షణ ఆనందముంది, యేసు ప్రేమను కనులారా చూడండి.
ఆనందము కనులారా చూడండి,
నేడే రక్షణ ఆనందముందుడి, యేసు ప్రేమను కనులారా చూడండి.
ఆనందం కనులారా చూడండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.